మామ మనమైతే మన చెరువు పట్టేసాం కదా, ఆ చెరువు పట్టింది అయితే మనం లక్ష పిల్ల పోసాం అన్నాను, లక్ష పిల్ల లేదు. కౌంట్ కూడా మనకి డెబ్బై ఐదు కౌంట్ వచ్చింది కదా, ఆ కౌంట్ కూడా రాలేదు. ఈ వీడియోలో నేను మొత్తం చెబుతాను, లాస్ట్ వరకు చూడండి. నిన్న రాత్రి అయితే వర్షం మోటార్ పెట్టేసరికి వర్షం అయితే పడిపోయింది. నేను అసలు ఆ వర్షంలో తడిసిపోతానే మోటార్ పెట్టేసాం. అది కరెంట్ కూడా అన్నీ తడిసిపోయినాయి కాబట్టి బిగిస్తుంటే చేతికి వస్తుంది కరెంట్. అది ఫీజులు ఫీజులు పీకేసినా సరే ఆ చెక్క నుండి డైరెక్ట్ అయిపోయి వస్తున్నాయి. లేదా మా ఫ్రెండ్స్ అయితే రేపటి నుంచి వచ్చారు. ఎందుకంటే టిఫిన్ అయితే వలవలకి తేయమని చెప్ప నేను మర్చిపోయాను.
కట్ట ఎంత తెచ్చావు? మరి తగ్గిపోయింది రే, తగ్గింది నా కొడుకు తగ్గింది.
అందుకని మా తొందర తొందరగా మా ఫ్రెండ్స్ వాళ్ళు చెబితే ఎత్తుకొచ్చారు. టిఫిన్ అయితే పూరి కట్టించారు. నాకు అసలు అయితే పూరి ఇష్టం ఉండదు, కాకపోతే ఆకలి మీద ఉన్నా కాబట్టి బాగా తినేసాను.
అరే అది కింద లాగారా బాక్స్.
ఇప్పుడైతే మనం టిఫిన్ వలవలు పట్టే వాళ్ళకి ఎత్తుకెళ్ళాలి. వీడైతే మొయ్యలేక మొయ్యలేక ఎత్తుకొస్తున్నాడు, ఎందుకంటే మట్టిలో అలవాటు లేదు కాబట్టి నడవలేకపోతున్నాడు. ఇక్కడ ఈ మట్టిలో నడుచుకుంటూ వెళ్ళి చెరువు కాడికి వెళ్ళాలి ఇప్పుడు మనం. మీరు లాస్ట్ షార్ట్ పెట్టే చూసారు ఉంటారు. పొద్దున్నే అయితే చాలా రైలు ఏరాను. రాత్రిపూట మోటార్ పెట్టేసరికి సగం నీళ్ళు తగ్గినాయి. పొద్దున్నే ఐదింటికి లేచి ఏరేసాను. ఇప్పుడైతే ఆ వలలు కూడా వచ్చి ఏరుతున్నారు. బెడ్ మీద రెండు క్వింటాల దాకా పోనీ అసలు ఎర్రకి ముగ్గిపోని. అసలు ఎర్ర రైలు ఆ వారం నుంచి ఒక్క పీస్ కూడా కనపడలేదు చెరువులో నీళ్ళలో. లేకపోతే ఆ ఎర్ర రెడ్ పీస్ కానీ కనపడితే ఎప్పుడో పట్టేది, వారం పట్టేసి వారం ముందే పట్టేసేవాడిని. అసలు కనపడలేదు, లోన్ లోనే చచ్చిపోతుంది అనుకోండి. ఎందుకంటే ఇదైతే బాగున్న పీసులు బాగున్నాయన్నీ చిన్న చిన్నగానే ఉన్నాయి, పెద్దవన్నీ పడిపోయినాయి, ఎర్రకు ముగ్గిపోయి. ఇలా పడిపోవడం కారణం ఏంటంటే నా చెరువులో ఉన్న నాసు వల్ల. పోయినసారి నాసు వచ్చి చెడగొట్టింది, ఇప్పుడు కూడా నాసే వచ్చింది. అసలు చెరువులో మాత్రం ఇక నాసు రానియకూడదు. అసలు నాసు వస్తే కనుక పిల్లే పోయకూడదు, అసలు ఈ కల్చరే చేయకూడదు. నాకు అది తెలిసి వచ్చింది ఈసారి. నేనైతే సరుకు చెబుతా చెబుతా ఏడు క్వింటాలు కానీ ఎనిమిది క్వింటాలు కానీ అయ్యిద్దని చెప్పాను. అంటే ఏడు క్వింటాలు అంటే ఏడు వందల కేజీలు. తీరా చూస్తే ఈ వల్ల లేపుతుంటే మూడు క్వింటాలు కూడా కనిపించట్లేదు. అసలు ఆ మూడు క్వింటాలు కూడా అవుతాయి అవ్వా అని అనిపించింది అసలు. ఎందుకంటే బారు బెడ్ మీద మొత్తం చెరువు చుట్టాపల ఎర్ర పీసులు పడిపోయి ఉన్నాయి. రెండు క్వింటాల పైనే పోయింది అంటున్నారు ఈ వలలు అందరూ కలిసి రెండు క్వింటాల పైన చంపేసావు నువ్వు అంటున్నారు. ఎందుకంటే ముందు జాగ్రత్త లేకపోతే ఏం చేస్తాం, ముందు తెలియకుండా ఉంది. మనం వారం నుంచి చూస్తున్నాము, అన్ని మందులు కొడుతున్నాము, లేకపోతే అది మామూలుగా డివో పడి సత్తుంది అనుకున్నాం. కాకపోతే లోన్ లోన మురుగుడు ఎక్కువైపోయి లోన్ లోనే పడిపోతుంది కింద.
ఆగో ఫోన్ చేశాడు రా. ఆగోడు ఓ ఆడికి తీయమంటున్నాడు, తీయమంటున్నాడు.
ఎప్పుడు ఇలా చేస్తాం, ఈసారి పోయింది కాబట్టి ఈసారి అన్నా జాగ్రత్త పడతాం అనుకుంటాం, కానీ మళ్ళీ ఈసారి కూడా అలాగే చేస్తాం.
చెరువు పడుతున్నావుగా, తీయాలంట.
కాకపోతే నాసు మాత్రం ఈసారి మాత్రం రానికూడదు రానికూడదు.
అమ్మాయి మామ బండిలో మాట చెప్తాడు.
ఒకవేళ వచ్చినా సరే అది నాసు పోయేలా మార్గం చూడాలి, లేకపోతే అసలు పిల్ల పోయకూడదు నాసు చెరువులో.
ఇప్పుడు వస్తున్నాడంట, వీడియో చూసాడంట యూట్యూబ్లో. పక్కింటి వెళ్ళిపోతుంది.
ఇప్పుడైతే వల్ల కడితే మూట కట్టారు, ఇప్పుడు ఎత్తుకెళ్ళాలి, తీసుకెళ్ళాలి. మా ఫ్రెండ్కి అయితే రెండు రైళ్ళు ఇవ్వరా తీసి కాల్చుకుంటా అంటున్నాడు.
ఎడకలుతావురా?
ఒకవేళ రెండు రైళ్ళు తీసినా సరే ఇక్కడ అగ్గిపుల్ల గీత ఇక పుల్ల అంటే లేదు, ఎందుకంటే వర్షం పడుతుంది కదా, అన్నీ తడిసిపోయి మంటేటగా ఏం లేదు.
ఉన్నాయా?
అది వాడు కాలవాలంటే గ్యాస్ పొయ్యి దగ్గరికి వెళ్ళాలి, ఇక్కడ ఏం లేవు ఇక.
లాస్ట్ కొన పడి ఉంటాయి.
ఇప్పుడైతే వల తీసుకెళ్తారు కాబట్టి మనం కౌంట్ వేసే నెట్ల కాడికి వెళ్ళిపోవాలి. ఇప్పుడు మనం ఇప్పుడు కౌంట్ వేసి ఎంత అయిందో చూపిస్తాను ఆగండి, మీకు చూపిస్తాను ఆగండి. చెరువు వేయాలంటే అందరూ అనుకుంటారు చెరువు లేద్దాం చెరువు లేద్దామని. ఇప్పుడు చూడండి సగానికి సగానికి ఆ రెడ్ పీసులే కనబడుతున్నాయి వాటిల్లో.
రెండు క్వింటాలు పోనీ అంటే కనీసం అరవై డెబ్బై ఏళ్ళు పోయినట్టే. మన చేతిలో జేబులో జారిపోయి పది రూపాయలు ఇరవై రూపాయలు కానీ వంద రూపాయలు పోయినా సరే రోజల్లా మాట్లాడుకుంటూ ఉంటాం పోయినాయి పోనీ అని. ఇప్పుడు వారంలో అరవై ఏళ్ళు డెబ్బై ఏళ్ళు దాకా పోయినాయి. ఇప్పుడు ఇప్పుడు ఏం చేస్తాం మనం? ఏం చేయలేం. చేతిలో లేనప్పుడు ఇక ఏం చేసేది లేదు. ఇక ఒకసారి వస్తే ఒకసారి పోతాయి.
పాడేకుండా ఉంటుంది లోపల పచ్చ
రెండు మూడు సార్లు పోనీ అంటే ఇంకోసారి ఒకసారి వేసినప్పుడు ఆ ఒక్కసారిలోనే ఆ రెండు మూడు సార్లు పోయినవన్నీ ఒక్క పంటలో లాక్కోవాలి మనం. లాక్కుంటేనే మిగులుతాయి, అది మిగలవు. ఓ బిజినెస్ చేసినా ట్రేడింగ్ చేసినా మాత్రం ప్రతి ఒక్కడు లాస్ చూడకుండా ఎవడు ఉండడు. లాస్ పడతాము, దాంట్లోనే మరి తన్నుకుంటూ తన్నుకుంటూ పైకి రావాలి, ప్రాఫిట్లో రావాలి. లాస్ చూడండి ఏది లేదు బిజినెస్. అలాగే మనం కౌంట్ ఎంత వచ్చిందో చెబుతాను. డెబ్బై మనం వేస్తే డెబ్బై ఐదు వచ్చింది. ఇప్పుడు ఇక్కడ వేస్తే మాత్రం ఎనభై నాలుగు కౌంట్ వచ్చింది. ఎనభై నాలుగు వచ్చిందంటే తొంభై కౌంట్కి వెళ్ళిపోయింది అది. ఎందుకంటే మనం కాటా వేసినప్పుడు అన్ని రొయ్యలు బాగున్నాయి, అంటే పెద్ద పెద్దవన్నీ బాగానే ఉన్నాయి. తర్వాత మనం వీళ్ళు పట్టి చెరువు పట్టేలోపు కింద పడిపోయినాయి కదా, ఎర్ర ముగ్గిపోయినాయి, అవన్నీ పెద్దవన్నీ పడిపోయినాయి. పెద్దవన్నీ పడిపోయేసరికి చిన్న పీసులు మిగిలి ఉన్నాయి. అందుకని కౌంట్ డెబ్బై ఐదు నుంచి ఎనభై నాలుగు వెళ్ళిపోయింది. అప్పుడు తొంభై కౌంట్కి వెళ్ళిపోయింది. సో మన చెరువు అయితే కారణం పట్టేట కారణం మన చెరువు మా చెరువులో ఉన్న నాసు వల్లని పట్టేసాం. చెట్టు నాసు అంటారు దాన్ని. మొత్తం సరుకు ఎంత వచ్చింది చెప్పలేదు కదా, మొత్తం నాలుగు క్వింటాల అరవై కిలోలు వచ్చినాయి. అంటే రెండు క్వింటాలన్నర చచ్చిపోయింది. ఏంటంటే ఏడు క్వింటాలన్నర అయ్యే ఉండేది సరుకు. మిగతాదంతా మనం చెరువులో చంపేసాం తెలియకుండా. ఇంతే మన చెరువు పట్టేసాం ఇంకా.